ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ సార్.
నమస్కారం అండి.
సో మొత్తానికి అధికార పార్టీ వల్ల ఒకవేళ ఇబ్బందులు తల ఎత్తుతాయనో లేకపోతే వారి వ్యాపారాలకి ఇబ్బంది అవుతుందనో వారు మాట్లాడటం మానేశారనేటువంటి ఒక వాదన ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాజా మాజీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ. లేదు వైకాపా బలహీనపడుతుంది, మళ్ళీ బలపడే అవకాశం ఇప్పట్లో లేదు కాబట్టి కొన్నాళ్ళు సైలెంట్ అయిపోయి ఈ మూడు పార్టీలు ఏదో ఒక పార్టీలో చేరిపోదామని చెప్పేసి అనేటువంటి ఆలోచనలో మరికొంతమంది ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ మధ్య కాలంలో కొంతమంది తాజా మాజీ ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేసిన పరిస్థితి ఉంది. సో ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారి పరివారం ఈ విధంగా స్తబ్దుగా తయారైపోయింది సార్?
మీకు ప్యానల్ పెద్దలందరికీ నమస్కారాలు. రాజకీయాల్లో గెలుపు ఓటములు సర్వసాధారణం. గెలుపుకి పొంగిపోయి ఓటమికి కుంగిపోతే రాజకీయాలు చేయలేము. ఇంతకుముందు పుల్లారి మన పత్తిపాటి పుల్లారావు గారు మాట్లాడుతూ చెప్పారు, రాజకీయ వ్యవస్థ ఎట్టుంటుంది, పాత సినిమా థియేటర్ లేస్ కరెక్ట్. అప్పుడు అప్పుడు వచ్చినప్పుడు ఒక డౌన్ కూడా వస్తుంది. బేరింగ్ కెపాసిటీ ఉండాలి రాజకీయాలు అంటే, ఓపిక ఉండాలి. కానీ శివరామరెడ్డి గారికి ఉన్నటువంటి ఓపిక జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. వారు చెప్పారు, అవును బ్రీతింగ్ టైం ఇవ్వాలి కొత్త ప్రభుత్వానికని. ఆయన బ్రీతింగ్ టైం ఏం లేదు, ఏంటి ఏమీ లేదు. నలభై ఐదు రోజుల్లో ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రపతి పాలన పెట్టాలంటాడు. ఏందయ్యా అది? ఐదు సంవత్సరాలు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఆ మాత్రం పరిపాలన ఏ విధంగా ఉంటుంది, రాజ్యాంగం ఏ విధంగా ఉంటుంది, ప్రెసిడెంట్ రూల్ ఎప్పుడు పెడతారు తెలియదా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంకా ఎవరు మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పారు వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి మాకు చిటికేస్తే శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తామని చెప్పి.
అవును,
ఏమని చెప్పండి, వేయమని చెప్పండి, వీళ్ళు రమ్మని చెప్పండి, రోడ్ల పైకి ఎంతమంది వస్తారో చూద్దాం. ఎవరు వచ్చేవాళ్ళు లేరు. నేను ఈరోజు చెప్తున్నా, తిరుపతిలో ఉంటున్నా నేను, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు నాకు రోజు మాట్లాడుతున్నారు.
ఓకే,
ఇప్పుడు ఎయిట్ నిన్న కూడా ఫోన్ చేశారు రాత్రి ఎయిట్ థర్టీ వరకు లైవ్ ఉంది నాయన, నాకు ఎయిట్ థర్టీ పైన రండి అన్న. మొత్తం ఖాళీ అయ్యే ప్రమాదం.
Correct.
Bharatiya Janata party Bharatiya Janata party T D P, Janasena మేము మా గేట్లు కానీ తీస్తే వైసీపీ ఖాళీ అయిపోతుంది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముగ్గురు నలుగురు ఏమైనా మిగులుతారేమో. మేము వద్దనుకుంటున్నాం వాళ్ళని. ఈరోజు మా దృష్టి అంతా వికసిత్ భారత్ ఏ విధంగా మోడీ మోడీ గారు వ్యవహరిస్తున్నారు, వికసిత ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా తీసుకుపోవాలని చెప్పి మేము మూడు పార్టీలు మా ఎన్డీఏ కూటమి ప్రయత్నం చేస్తున్నాం తప్ప కక్ష సాధింపు ధోరణితో మేము పనిచేయట్లేదు. కానీ ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరెవరు అవినీతి చేసి ప్రజాధనాన్ని దోచుకొని దాచుకున్నారో వాళ్ళ మీద మాత్రం కఠినమైన చర్యలు తీసుకోబోతున్నాం. ఇప్పటికే మా ఆ చర్యలు కూడా ప్రారంభమైనాయి. నేను ఒకటి అడుగుతున్నా, ఆ రోజు ఎగిరెగిరి పడినటువంటి వైసీపీ నాయకులు ఎంత దారుణం అంటే ఫ్యామిలీ విషయాలు కూడా మాట్లాడతారన్న. అసెంబ్లీలో ఫ్యామిలీ పాలసీ విషయాల మీద ఎంతన్నా మాట్లాడుకుందాం, ఫ్యామిలీ విషయాలు ఎందుకు చెప్పండి మీకు? ఆ పిల్లల గురించి, తల్లుల గురించి, పుట్టుకల గురించి ఎంత దిగజారి మాట్లాడారంటే అసలు రాజకీయాల నైతిక విధులు వీళ్ళు చూసి పాడైపోతున్నాయి. వైసీపీని ఒక కేస్ స్టడీగా తీసుకోవాలి. వైసీపీ నాయకులు, వైసీపీ ఎమ్మెల్యేలు, వైసీపీ మంత్రులు మాట్లాడటం మాట తీరు భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ మాట్లాడడు. అంత అన్పార్లమెంటరీ వర్డ్స్ అవసరం లేదు. కాబట్టి అందుకని ప్రజలు బుద్ధి చెప్పారు. Why not one seventy five, why not one seventy five అంటే కేవలం వన్ ఫిఫ్టీ వన్ లో ఉన్నటువంటి వైసీపీ పార్టీని ఐదు తీసి ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి నిలబెట్టారు. కొద్ది ఏదో గుడ్డిలో మెల్లగా ఇంకో రెండు మూడు సీట్లు సరిగా లేదు, లేకపోతే సింగిల్ డిజిట్ పడిపోయి ఉంటారు.
సింగిల్ డిజిట్, అవును.
సింహం సింగిల్ సింగిల్ అన్నారు కాబట్టి ఇది మంచిది కాదన్న రాజకీయ వ్యవస్థలో. దయచేసి మనం ఈ రోజు రాజకీయాలు ఉంటే రేపు వెళ్ళిపోతాం. కానీ గతంలో నాకు తెలిసి వెంకయ్యనాయుడు గారు వీళ్ళు చెప్పేవారు, గతంలో ప్రతిపక్ష నాయకులు అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు ముఖ్యమంత్రులు ముఖ్య నాయకులు రాసుకునే వాళ్ళట, ఏం మాట్లాడుతున్నారు ప్రతిపక్ష నాయకులు, దానికి ఏ విధంగా మనం సమాధానం చెప్పాలని. ఈరోజు మాట్లాడే అవకాశం ఇవ్వట్లేదు, మాట్లాడే అవకాశం ఇవ్వట్లేదు.
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా.
చట్టసభల్లో ఒక మంచి ఆరోగ్యమైన వాతావరణంలో చర్చ జరగాలి, చర్చలు జరగట్లే, ఇది మంచిది కాదు.
అవును.
దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్న వైసీపీ నాయకులకి కక్ష కక్ష సాధింపు ధోరణితో మీరు పనిచేశారు. ఈరోజు మీరు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఐదు సంవత్సరాలు ఆయన ఉన్నట్టు ముఖ్యమంత్రులు ఐదు సంవత్సరాల కాలంలో మీరు కానీ మీ మంత్రులు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ ఎన్నిసార్లు వారిని వ్యక్తిగతంగా మీ అసెంబ్లీ సమస్య మీద కానీ మీ జిల్లా సమస్య మీద కానీ కలిశారో ఒక్కసారి చెప్పగలుగుతారా? చెప్పండి. లేదా ఆయన సమయమే ఇలేదే. పరదాలు చాటిన ముఖ్యమంత్రి, తాడేపల్లి ప్యాలెస్ పరిమితమైన ముఖ్యమంత్రిగా నిలిచిపోయారు. గాల్లో తిరిగే ముఖ్యమంత్రి మాకు వద్దు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మాకు వద్దు అని చెప్పి పక్కన పెట్టారు. నేను ఈరోజు కాన్ఫిడెంట్ గా చెప్తున్నా, మా ఎన్డీఏ కూటమి ఈరోజు ప్రజల ఇష్టాల్ని ప్రజల కష్టాల్ని తెలుసుకొని మేము ముందుకు పోతున్నాం. గత ప్రభుత్వం మారిగా కక్ష సాధింపు ధోరణితో పనిచేసే ప్రభుత్వం మాది కాదు. సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో ప్రభుత్వ వైఫల్యాన్ని తెలియజేస్తే కూడా అరెస్ట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. సోషల్ మీడియాలో పత్రికలను వదలలేదు, ప్రజలను వదలలేదు, ప్రతిపక్ష నాయకులను వదలలేదు. ఆ ఏందన్నా నేను ఒకటి చెప్తా ఉన్నా మీ ద్వారా, ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రజలకు తెలియజేసేది, ప్రజల కష్టాల్ని ప్రభుత్వానికి తెలియజేసే వారధి పత్రికలు, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు.
ప్రతిపక్షం.
కాబట్టి ఇది అన్యాయమైనటువంటి ప్రభుత్వం గతంలో జరిగింది. ఇంకా మేము అలాంటి ప్రభుత్వం ఈ ప్రజలు తిరస్కరించారు కాబట్టి ఒక మంచి ప్రభుత్వం మేము ఆదరణ ఆదరించారు కాబట్టి మేము ఆంధ్రప్రదేశ్ లో ముందుకు పోతున్నాం.
సో ఇప్పుడు ఇప్పుడు స్వేచ్ఛగా సోషల్ మీడియాలో ఈ మీ ప్రభుత్వం యొక్క లోపాలు ఏమైనా ఉన్నా, వైఫల్యాలు ఉన్నా వాటిని స్వేచ్ఛగా ఎత్తి చూపొచ్చా సార్?
ఖచ్చితంగా ఖచ్చితంగా మేము దాన్ని సరిదిద్దాం. ఎవరైనా సరే చేస్తే దాన్ని మేము సరిదిద్దుకుంటాం. మా లోపాలు ఉంటే ఖచ్చితంగా పరిపాలనలో మా లోపాలు ఉంటే ఖచ్చితంగా, ఎందుకంటే ప్రజలకు ఆ ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ ఇవ్వాలండి. స్వేచ్ఛ లేకపోతే ఎలా? ఓటే ఓటు మాత్రం కావాలి, మన సంస్థలు అవసరం లేదు మనకు. ఓటేసి మనల్ని గెలిపించుకోవాలి. వారే ఇంపార్టెంట్. ఎవరు ఓటరో ఎవరు ఓటరో రాజకీయాల్లో ఎవరు ఓటరో వాళ్ళే ఇంపార్టెంట్. వాళ్ళకి కానీ వాల్యూ ఇస్తే జీవితాంతం మనమే ఉంటాం, జీవితాంతం మనమే ఉంటాం.
ఎస్.
కాబట్టి మేము ఆ విధంగా పనిచేయాలనుకుంటున్నాం. ప్రజల ఇష్టాలు తెలుసుకొని ప్రజల కష్టాలు తీర్చే దిశగా మా ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్ లో మేము ముందుకు పో పోబోతున్నాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్న వైసీపీ నాయకులకి, ఎందుకు చిటికేసి రోడ్డు మీద వస్తూ శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తే మాత్రం మేము గతంలో మీ ప్రభుత్వం మరిగా మీ ప్రభు అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ ఐపీసీ సెక్షన్ పనిచేయట్లా, వైసీపీ సెక్షన్లో పనిచేసాయి. ఇండియన్ పోలీస్ సర్వీస్ ని పొలిటికల్ సర్వీస్ గా మార్చారు, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ని అధికార పార్టీ సర్వీస్ గా మార్చారు. అట్లా కాకుండా ప్రజల పక్షాన నిలబడతారు అధికారులు. ఇక్కడ ఎవరికి అన్యాయం జరిగినా, బీజేపీ అన్యాయం చేసినా, టీడీపీ అన్యాయం చేసినా, జనసేన అన్యాయం చేసినా, ఆ పక్క ఎవరికైనా అన్యాయం జరిగితే ప్రజల పక్షాన నిలబడాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
అవును.
కాబట్టి మేము ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం పనిచేసే ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో ప్రజలు ఎన్నుకున్నారు. వైసీపీ నాయకులు దయచేసి ఇంకన్నా సరే అహంకారం తగ్గించుకోవాలి వాళ్ళు. ఇంకన్నా అహంకారం తగ్గించుకొని మాట్లాడితే బాగుంటుంది. ఇది నేనేదో వయసులో చాలా చిన్నవాడిని, కానీ రాజకీయాల్లో
అంటే అంటే భానుప్రకాష్ రెడ్డి గారు ఇక్కడ ఒక్కటండి, ఇక్కడ శివరామరెడ్డి గారు అన్న దాని యొక్క ఇంటెన్సిటీ నేను ఎలా అర్థం చేసుకున్నానంటే, అంటే మా పార్టీ నేతల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, మా నాయకుడు శాంతి కాముకుడు కాబట్టి సైలెంట్గా ఉన్నామన్నాడు, మేము సైలెంట్గా ఉన్నాం, మేము ఎక్కడా కూడా తిరుగుబాటు చేయట్లేదు, తిరుగుబాటు చేస్తే పరిస్థితి వేరేగా ఉండదు అనేది వారి ఇంటెన్సిటీ.
నేను ఒకటి అడుగుతా మీ ద్వారా. ముఖ్యమంత్రి అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ముప్పై ఆరు హత్యలు జరిగాయి, ముప్పై ఏడు హత్యలు జరిగాయని. మీకు ఇరవై నాలుగు గంటలు సమయం ఇస్తా శివరామరెడ్డి గారికి. ఆ ముప్పై ఆరు హత్యల్లో ఎఫ్ఐఆర్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ హాస్పిటల్లో ఎమ్మెల్సీ జరిగింది, వారి కుటుంబ సభ్యుల వివరాలు ఇరవై నాలుగు గంటల్లో ప్రజల ముందు పెట్టమని చెప్పండి. వాళ్ళ సాక్షి పేపర్లో రాయమని చెప్పండి. ఊరికే మాటలు కాదు, ఊరికి అక్కడ చనిపోయారు ఇక్కడ పరస్పర వాళ్ళు ఏదో వాళ్ళ వద్ద అన్నదమ్ముల మధ్య లేకపోతే ఆస్తి గొడవలు చనిపోతే కూడా అన్ని వైసీపీ అకౌంట్లు వేసుకుంటే ఎలా అన్నా. కాబట్టి పూర్తి వివరాలతో వాళ్ళ సాక్షి పేపర్లో ఇరవై నాలుగు గంటలు వేయమని చెప్పండి, నమ్ముతారు. ఎక్కడ ఎవరు చనిపోయినా ఈ టీడీపీ గుండాలు వైసీపీ చంపేస్తారని చెప్పి ఒక అసత్య ప్రచారాన్ని ప్రజలకు తీసుకుపోతున్నారు.
రైట్,
ఆంధ్ర పరువుని ఢిల్లీలో తీయాలని ప్రయత్నం చేస్తారు. ఒకటి చెప్తున్నా మీ ద్వారా, శాంతి భద్రతలు బాగుంటేనే పెట్టుబడులు వస్తాయి.
అవును,
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కుట్ర ఏమంటే ఆంధ్రప్రదేశ్ లో శాంతి భద్రతలు లేవు అని చెప్పి ఒక డ్రామాని క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. అది రివర్స్ అయింది. రివర్స్ సీఎం కి మొన్న ఢిల్లీ డ్రామా రివర్స్ అయిందని చెప్పి మేము భావిస్తున్నాం.
రైట్. శివరామరెడ్డి గారు మీతో వచ్చే ముందు పుల్లారావు గారితో మాట్లాడి, పుల్లారావు గారు వెళ్ళిపోవాలంట. పుల్లారావు గారు కంక్లూజన్.